నేను మీ గారి మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. 5వ తారీఖు ఈరోజు. మరి ఇంకా కొద్ది రోజులే గడువు ఉంది. మరి కొద్ది రోజులు అంటే కన్నా బంపర్ ఆఫర్లతో 9 వెహికల్స్ వదులుతున్నామండి. 9 వెహికల్స్ ఎవరు హైయెస్ట్ పడతారో 1000 రూపాయలు వాళ్ళకే వెహికల్ ఇస్తాము. మరి కొద్ది రోజులే ఉండేది మహాశివరాత్రి 15వ తారీఖు. బంపర్ ఆఫర్లతో దాదాపు 35 నుంచి 40 వెహికల్ వేలంపాట్లో మన యాడ్లో ఉండే వెహికల్స్ అన్ని వేలంపాట పెడుతున్నాము. స్విఫ్ట్ డిజైర్లు చూడండి. స్విఫ్ట్ డిజైర్ అంటే గన 2014. అదేవిధంగా విటియోస్ అంటే గన 2011 VDI. అదేవిధంగా నిషాన్ కండిలో ఈ ఒక్క వెహికల్. అదేవిధంగా వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. 2012 ఫ్లూడిక్ అండి, 1.6 AC system, central lock, remote. అదేవిధంగా ఈ ఒక్క వెర్నా కూడా సూపర్గా ఉంది కండిషను. ఫ్లూడిక్ అండి, క్వాడ్రా జెట్ ఇంజిన్. చూడండి ఈ ఒక్క వెహికల్ 2012 సూపర్గా ఉంది, టాటా విస్టా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ కూడా ఫోర్డ్ ఫియస్టా డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ వస్తుంది. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఉంటూ చూడండి, వోల్స్ వ్యాగన్ వెంటో అంటే ఒక క్లారిటీ అండి. Diesel petrol vehicle, automatic, all vehicle కూడా మన ముందు ఉంటాయి. టొయోటా కొరోలా అంటే ఒక బ్రాండ్ అండి. ఈ ఒక్క వెహికల్ కూడా మరి ఉన్నది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇండికా 2011 సూపర్గా ఉంది. 4x4 alloy wheels, AC. Polo చాలా మంది చాలా వరకు అడుగుతారు. మోడల్ వెహికల్ కావాలంటారు. 14 మోడల్ వచ్చిందండి పోలో. అదేవిధంగా చూడండి, 3EV 100 అంటారండి. 300 సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 2010 మోడలు బొలెరో. అదే విధంగా 14 మోడలు. మరి చూడండి, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డులు ఉండేటివి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ అన్ని వేలంపాట మరి కొద్ది రోజుల్లో 15వ తారీఖు వేలంపాట నిర్ణయిస్తున్నాము. అదేవిధంగా శాంట్రో అంటే 2009, 5 సంవత్సరాలు press record, all vehicle చూపెడుతున్నాము. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, సోల్డ్ అవుట్ అవుతాయి. మరి జీప్ కూడా 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఉండాలి. మరి చాలా మంది మనలాంటి మిడిల్ క్లాస్ వారు, నిరుపేద వారు, మనకంటూ కారు కావాలన్న వారికంతా కూడా తక్కువ రేట్లతో బంపర్ ఆఫర్లతో ఇస్తాము. ఆ రోజు మరి శివరాత్రి పండుగ ఉదయం 11 గంటల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మరి దాదాపు 40 వెహికల్ పైన వేలంపాట నిర్ణయిస్తున్నాము. ఎక్కడైతే నిరుపేదవారు, మనలాంటి మిడిల్ క్లాస్ వారు ఉండారో వాళ్ళకంతా ఆల్ వెహికల్, మన యార్డ్లో ఉండే వెహికల్ అన్నీ టాటా డస్ట్లంట, ఇండికాలంట, ఇండిగోలంట, టాటా విస్టాలు మరి చాలా తక్కువ రేట్లకి ఇవ్వబోతున్నాము. మరి ఇటువంటి ఆఫరు మళ్ళీ మీరు మిస్ కావద్దండి. మీరే చూడండి సోదరులారా, ఎక్కడైతే పేదవారు ఉన్నారో, నిరుపేదవారు ఒక్క రూపాయి కూడా డిపాజిట్ చేయనక్కర్లేదు. మరి బ్రోకర్ ఫీజు ఉండదు. డైరెక్ట్ ఓనర్ టు కస్టమరు మీరే మాట్లాడుకోవచ్చు. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. చాలామంది విజయనగరము, కాకినాడ, మరి రాజమండ్రి, తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాదు మా అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. ఈరోజు ఎక్కడో ఉన్న మళ్ళీని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను ఈ ఒక్క ప్రోగ్రాంకి హాజరు కావాలనేసి మనలాంటి నిరుపేద వారు మరి మిడిల్ క్లాస్ వారికంతా కూడా తక్కువ రేట్లతో దాదాపు 40 వెహికల్స్ నుంచి 45 వెహికల్ వేలంపాట్లు మనకి లో మోడల్ లో బడ్జెట్లలో cars ఇస్తున్నాము. మరి ఇటువంటి ఆఫరు మీరు మిస్ కావద్దండి, అయినంత త్వరగా మీరు తీసుకెళ్ళండి సోదరులారా. అదేవిధంగా మన బ్యానర్లో ఫోన్ నెంబర్లు ఉంటాయి, మీరే చూడండి. చాలామంది చాలా వరకు అడ్రస్ అడుగుతారు, గూగుల్ మ్యాప్లో కొట్టండి మళ్ళీ cars అంటే కనుక మన వీడియోలన్నీ వస్తూ ఉంటాయి. మళ్ళీ cars MPL 1111 అనేసి ఇదివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్రతి ఒక్కరూను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా జ్యోత్స్న డాట్స్ డాట్స్ 1111 అనేసి ఫాలోయింగ్ చేసుకోండి. మనలాంటి మిడిల్ క్లాస్ వారికంతా తక్కువ రేట్లకంతా మన దగ్గరికి వస్తుంటాయి. మరి కాబట్టి మీరు 15వ తారీఖు ఈ ఒక్క వేలంపాటికి టెండర్కి ప్రతి ఒక్కరూ హాజరుగాండి. వచ్చే ప్రతి ఒక్కరికిను మంచి ఫుడ్ కూడా భోజనం ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడైతే పేదవాళ్ళు ఉండారో ప్రతి ఒక్కరూను కార్లు పెట్టాలనేసి కూడా చెప్తున్నాము. ఇక్కడుండే cars ఓనర్స్ అందరూ కూడా ఈ ఒక్క కార్యక్రమానికి కూడా పాల్గొంటున్నారు. మీరే డైరెక్ట్ ఓనర్ టు కస్టమరు మీరే వేలంపాట్లో కూడా పాడుకోవచ్చు, డైరెక్ట్గా ఇది చేయొచ్చు అనేసి కూడా కోరుకుంటున్నా. మరి మిస్ కావద్దంటే సోదరులారా, అయినంత త్వరగా ఈరోజు 5వ తారీఖు మరి 2వ నెల 2026న తెల్లవారి 11 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మరి కొద్ది రోజులే అవకాశం ఉండేది. 15వ తారీఖు మహాశివరాత్రి తెల్లవారి 10 గంటల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. మీకు నచ్చిన రేటుకి వాడుకోవచ్చు. ఒక్క రూపాయి డిపాజిట్ కట్టనక్కర్లేదు, బ్రోకర్ ఫీజు అయినక్కర్లేదు. మరి మీకు నచ్చిన రేటుకి వేలంపాటలో పాడుకోండి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకెళ్ళండి, లేదంటే హ్యాపీ జర్నీ చేయండి. మంచి ఫుడ్ ఏర్పాటు చేస్తున్నాము. వచ్చే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి ఫ్యామిలీతో కూడా రండి. మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని ఈ కారు 2 లక్షలు విలువ చేస్తుందంటే మీరు 1,00,000 రూపాయలే వేలం పాటలు పాడుకోండి. హైయెస్ట్ దయవేసి హైయెస్ట్ ఎవరు పాడద్దండి. చాలా పేదవాళ్ళు మనమంతు కారు పెట్టగలుగుతామా అనే వాళ్ళకంతా మనలాంటి మిడిల్ క్లాస్ వారికి మరి చాలా నిరుపేద వారికి లో మోడల్ లో బడ్జెట్లో పెడుతున్నాం. వినోవాలు పెడుతున్నాము, టవేరాలు పెడుతున్నాము, మరి అదేవిధంగా ఆల్ వెహికల్ డీజిల్ వెహికల్ పెడుతున్నాము. మీరు లేట్ చేసుకోవద్దండి. వేగనార్లు ఉంటాయి, శాంట్రోలు ఉంటాయి. మరి లాంటి సోదరులారా, అయినంత త్వరగా మన వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేసి షేర్ చేసి ఫాలోయింగ్ అండి. లేట్ చేసుకుంటే కనుక సోల్డ్ అవుట్ అవుతాయి. మరి ఇంకా అవకాశము మళ్ళీ మళ్ళీ దొరకదు. కేవలం ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది.
15వ తారీఖు లేట్ చేయొద్దండి. అడ్రస్ కొట్టండి గూగుల్ మ్యాప్లో. మళ్ళీ cars మదనపల్లి, తిరుపతి నుంచి 100 కిలోమీటర్లు, కడప నుంచి 100 కిలోమీటర్లు, బెంగళూరు నుంచి 100 కిలోమీటర్లు, చిత్తూరు నుంచి 100 కిలోమీటర్లు ఈ మధ్య మార్గంలో ఉంటుంది. మదనపల్లి అంటే ముందు అన్నమయ్య జిల్లా ఉండింది, ఇప్పుడు మదనపల్లి జిల్లా చేశారు. డైరెక్ట్ గూగుల్ మ్యాప్లో కొడితే లైవ్ లొకేషన్లో వస్తుంది. మళ్ళీ cars MPL 1111 అనేసి కొట్టి గూగుల్ మ్యాప్లో కొట్టండి, లైవ్లోకి వస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి బ్రోకర్ ఫీజు అక్కర్లేదు, డిపాజిట్ కట్టనక్కర్లేదు. మీకు నచ్చిన రేటుకు పాడుకోవచ్చు. మరి owner to customer all vehicle ఓనర్లు అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి మీకు నచ్చిన రేటు పాడుకోవచ్చు. ప్రతి వెహికల్కి మీ యొక్క నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అప్పటికప్పుడే కూడా అయిపోయేట్టు కూడా ప్రయత్నిస్తాము. మరి ఎవరైతే వేలం పాటలు పాడుతున్నారో వాళ్ళకి 3 రోజులు గడువు కూడా ఉంటుంది. పాడిన తక్షణమే 20,000 రూపాయలు డిపాజిట్ చేయాలా. ఒకవేళ మొత్తం డబ్బులు కట్టినా కూడా అప్పటికప్పుడే వెహికల్ కూడా డెలివరీ ఇస్తామని కూడా హామీ ఇస్తున్నాము. ఈ ఒక్క అవకాశము మళ్ళా సద్వినియోగం చేసుకోవద్దండి, ఉపయోగించుకోండి. మరి మీరే చూడండి సోదరులారా, మన వీడియోలు చూసేవాళ్ళు సద్వినియోగం చేసుకొని లైక్ చేసి షేర్ చేసి ఫాలోయింగ్ అండి. ఎవరైతే డిపాజిట్ 20,000 చేస్తున్నారో 3 రోజులు గడువు ఉంటుంది. 3 రోజుల లోపల తీసుకెళ్ళలేదంటే కన్నా ఇచ్చిండే అమౌంట్ ఎటువంటి పరిస్థితుల్లోనా రిటర్న్ అంటూ ఉండదు. దయ ఉంచి మీరు ఆలస్యం చేసి మీకు నచ్చిన రేటుకి వేలం పాటలు కూడా పాడుకోవాలనేసి కూడా కోరుకుంటూ మరి పిలిపించిన అందరికీను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి. మళ్ళీ cars.